హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈ డ్రెస్కి సంబంధించిన కటింగ్ వీడియోస్ అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఈరోజు నేను బ్యాక్ నెక్ని ఎలా సింపుల్గా డిజైన్ చేశాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనం చాలా సింపుల్గా అండ్ తక్కువ టైంలో ఈ బ్యాక్ నెక్ అనేది డిజైన్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నేను డ్రాప్ షేప్ కుందన్స్ని యూజ్ చేసి ఇలా నెక్ అనేది స్టిచ్ చేశాను. ఇలా స్టిచ్ చేయడం వలన చూసారా ఎంత మంచి లుక్తో మనకి బ్యాక్ నెక్ అనేది రెడీ అయిందో. ఈ నెక్ని నేను ఎలా కట్ చేశాను అండ్ స్టిచ్ చేశాను అనేది వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. డ్రాప్ షేప్ కుందన్స్ని యూజ్ చేసి ఈ విధంగా బ్యాక్ నెక్ అనేది స్టిచ్ చేశాను. ఈ విధంగా ఒక డ్రాప్ షేప్ కుందన్ని తీసుకొని నీడిల్లోకి 2 వరుసల దారాన్ని ఎక్కించుకుంటే 4 వరుసలు అవుతుంది. చివర్లో నాట్ వేసుకొని ఈ విధంగా ఫస్ట్ కింది సైడ్ నుంచి ఇలా నీడిల్ని పైకి తీయాలి. ఇలా హోల్ ఉంటాయండి మనకి, ఈ కుందన్స్కి హోల్స్ అనేది వస్తాయి. సో ఆ హోల్లో నుంచి ఇలా పైకి తీసిన తర్వాత మళ్ళీ కింది సైడ్ ఇంకో హోల్ ఉంది, ఆ హోల్లో నుంచి ఈ విధంగా కిందికి అనేది నీడిల్ని తీసామంటే మనకి ఇక్కడ టైట్గా ఈ థ్రెడ్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం 3-4 టైమ్స్ ఇలా స్టిచెస్ అనేది వేసుకోవాలి. ఇలా 3-4 టైమ్స్ వేసుకోవడం వలన మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ డ్రెస్ చినిగిపోయేంత వరకు ఈ కుందన్స్ అనేది ఊర్రావు, అంత స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. ఇలా మనం కుందన్స్ని డైరెక్ట్గా అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం గ్లూ అప్లై చేసి ఈ కుందన్స్ని స్టిక్ చేసి అది డ్రై అయిన తర్వాత అయినా స్టిచ్ వేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మనం ఇలా అయినా అంటే డైరెక్ట్గా అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ చేసుకున్న తర్వాత అయినా మనం స్టిచ్ వేసుకోవచ్చు. ఏది ఈజీగా ఉంటే దాన్ని ఫాలో అయిపోయి మనం ఈ విధంగా కుందన్స్ అనేది స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను back neck design చేసేది వీడియో తీయాలనుకోలేదు, కానీ దీనికి సంబంధించిన అన్ని వీడియోస్ పెట్టాను. ఫ్రంట్ నెక్, బ్యాక్ అంటే హ్యాండ్స్, ఫ్రంట్ నెక్ రెండు పెట్టాను కదా, బ్యాక్ నెక్ కూడా పెడితే 3 పెట్టినట్టు ఉంటుంది. ఈ డ్రెస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చినట్టు ఉంటుందని ఇది కూడా వీడియో తీసి ఇలా అంటే 2-3 స్టిచ్ చేసేదే పెట్టానండి. మన ఛానల్లో తక్కువ టైంలో hand embroidery అందంగా ఎలా మేక్ చేసుకోవాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వలన నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ముందుగా మీ వరకు వస్తుంది. నేను ఈ డ్రాప్ షేప్ కుందన్స్ 10 గ్రామ్స్ తీసుకున్నాను. 10 గ్రామ్స్ మొత్తం డ్రెస్కి స్టిచ్ చేయకుండా హాఫ్ అనేది మిగిల్చి పక్కన పెట్టాను. ఎందుకంటే వాటితో నేను నెక్ చౌకర్ ప్రిపేర్ చేద్దామని ముందే అనుకున్నాను. సో అందుకని వీటికైతే సగమే యూజ్ చేశాను. మిగతా సగాన్ని నేను నెక్ చౌకర్ని మేక్ చేయడానికి యూజ్ చేస్తాను. అది ఎలా చేసుకోవాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలా మనకి సంబంధించినవి మనమే మేక్ చేసుకున్నామంటే 500 to 600లోనే దీనికి సంబంధించిన మొత్తం థింగ్స్ అనేది వస్తాయి. డ్రెస్, అలాగే డ్రెస్తో పాటు బ్యాంగిల్స్, ఇలా జ్యువెలరీస్ మనకి లేడీస్ సంబంధించిన థింగ్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక 600లోనే మనం కంప్లీట్ చేసుకోవచ్చు. అదే బయట కొనాలంటే 2K 3K ఈజీగా అవుతుంది. అలాంటిది మనం మన టైంని యూజ్ చేసుకొని మన కోసం మనం ఇలాంటి కొన్ని థింగ్స్ మేక్ చేసుకున్నామంటే మనీని సేవ్ చేసుకోవచ్చు అండ్ మంచి లుక్ని కూడా క్రియేట్ చేయొచ్చు. నేను ఇప్పటి వరకు డిజైన్ చేసిన డ్రెస్సులు అలాగే జ్యువెలరీ మేక్ చేశానని చెప్పాను కదా, అవన్నీ కూడా మీకు ఒక వీడియోలో చూపిస్తాను. అసలు ఏమేం చేశాను, ఏమేం స్టిచ్ చేశాను అనేది మీకు కూడా చూపించాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. బట్ టైం అయితే కుదరట్లేదు. ఒకరోజు వాటన్నిటి వీడియో అనేది తీసి మీకు షేర్ చేస్తానండి. నేను తీసుకునే శారీస్, డ్రెస్సెస్ ఇవన్నీ కూడా 500 బిలోనే ఉంటాయి. ఏవో అయితే ఇంకా మా అమ్మ వాళ్ళు లేదంటే రిలేటివ్స్ ఎవరైనా పెట్టినవి అయితే ఉంటాయేమో, కానీ నా చేతులారా నేను అంత బడ్జెట్ ఎక్కువ పెట్టి నేను శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అసలు తీసుకోవడానికి నా మనసు ఒప్పుకోదు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లోనే ఏవైనా తీసుకోవడానికి ప్లాన్ చేస్తాను. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో అయితే మనకి ఎక్కువ క్లాత్స్ వస్తాయి, మనకి నచ్చిన విధంగా మనం